Friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ కొబ్బరి పచ్చడి అండి. ఈ పచ్చడి వేడి వేడి రైస్లోకైనా, దోశ, ఇడ్లీ, చపాతీలోనికి, టిఫిన్స్లోనికి చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ రెండు పచ్చి కొబ్బరి ముక్కలు అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఎయిట్ రెడ్ చిల్లీస్, కొంచెం చింతపండు, ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. One tablespoon oil add చేసుకోవాలి. చిల్లీస్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకొని జీలకర్ర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసుకోవాలి. ధనియాలు కూడా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోయండి, తీసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తాలింపు కోసం అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, రెండు రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిక్స్ కరివేపాకు లీవ్స్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. Half tablespoon turmeric powder add చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ పట్టుకున్న కొబ్బరి పచ్చడి ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టేస్టీ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది పచ్చడి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది హెల్దీ కూడా, జస్ట్ ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది పచ్చడి. ఫ్రెండ్స్, మీరు కూడా వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పచ్చడి రైస్లోకైనా టిఫిన్స్లోనికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా తక్కువ టైంలో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.